ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవునిలో నువ్వు భద్రము చేయబడి ఉన్నావు. ఏ ఆపద, ఏ సమస్య, ఎటువంటి బలహీనతలు నిన్నేమి చేయలేవు. నువ్వు దాచబడిన స్థలము ఎలాంటిది అనంటే ఎవరు నిన్ను ముట్టలేరు. ఏ హాని నీ దగ్గరికి ప్రవేశించదు. సర్వశక్తిమంతుడైన దేవుని యందు నువ్వు క్షేమముగా ఉన్నావు అనే విషయాన్ని భక్తుడు ఈ మాట ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు అని పౌలు గారు చెప్తున్నారు కదా. అనగా మనల్ని కాపాడుటకు, మనల్ని రక్షించుటకు, మనల్ని నిత్య నరకం నుండి విమోచించుటకు దేవుడు మనకు తోడుగా మనలోనే ఉన్నాడు అని మనము మర్చిపోకూడదు. అవును ప్రియులారా, మనలో ఉన్నది మనము అనే భావన తీసివేయాలి. మన మనసులో ఉన్నది సర్వశక్తిమంతుడైన దేవుడు. అందు నిమిత్తమనే ఆయన సెలవిస్తున్నాడు, నేను హస్తాకృత్యములైన ఆలయములలో నివసింపను అని. మన దేహము దేవుని ఆలయముగా ఉన్నది. ఎప్పుడైతే నా రక్షకుడు నిజదేవుడు యేసు క్రీస్తు అని నువ్వు నమ్మి విశ్వాసముంచి బాప్తిస్మము తీసుకుంటావో ఆ రోజే నీలో, నాలో, మనందరిలో క్రీస్తు నివసించగలడు. ఆయనకు నచ్చినట్లుగా జీవించాలి, కానీ మనకు నచ్చినట్లుగా మనము జీవించకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైనా మనింటికి అతిథిగా వస్తే ఏం చేస్తాము? ఏమి తింటారు, ఏమి త్రాగుతారు అని అడుగుతాం. కావలసిన అన్నీ కూడా సమకూర్చడానికి మనము ప్రయత్నము చేస్తూ మర్యాదలు చేస్తాం. అదే కొంచెము మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి అయితే ఇంకొంచెము ఎక్కువగా శ్రద్ధ చూపుతూ వారికి నచ్చిన విధముగా అన్నిటినీ తయారు చేస్తాము. అంతేకాని వస్తే వచ్చారులే, క్రింద కూర్చోమను, నాకు నచ్చిందే వండి పెడతా, దానినే తినమను అని ఎవరు కూడా అనలేము, అనరు కూడా. వచ్చిన వారికి ఒక పలుకుబడి ఉంది, లేదా చుట్టము కావచ్చు, మనతో పాటు పనిచేసేవారై ఉండొచ్చు. ఒక మనిషి వస్తేనే అంతలా హడావిడి చేసే మనము ఈ లోక సృష్టికర్తను మనలోనికి ఆహ్వానిస్తుంటే ఇంకెంతలా హడావిడి చేయాలి? ఆయన కోసం ఎలా జీవించాలి? ఆయనకు నచ్చినవి చేయాలా, నచ్చనివి చేయాలా అని మనకు మనమే ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తులో మనమున్నాము, ఆయన మనలో ఉన్నాడు అని వివేకము కలిగి మన ప్రవర్తన అనేది ఉండాలి. అలా ఉండినప్పుడు మనల్ని దేవుడు ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. ఆయన మనల్ని ఏ అపాయమునకు అప్పగించడు. ప్రియ సహోదరి సహోదరుడా, కంగారు తన పిల్లలను పొట్టలో దాచిపెడుతుంది. కంగారుకు ఉన్న ప్రత్యేకత ఏంటి అనంటే, దాని పొట్ట భాగములో ఒక సంచి మాదిరిగా ఉంటుంది. దానిలో కంగారు తన పిల్లలను భద్రము చేసుకుంటుంది. ఎంత పెద్ద ప్రమాదము ఎదురైనప్పటికీ తన పిల్లలను సురక్షితముగా ఉండేలా అది కాపాడుతుంది. అదే విధముగా తాబేలు కూడా చూడండి, తన కాళ్ళు చేతులు తల భాగమంతా కూడా ఏదైనా ప్రమాదము రాగానే దానికి కవచములా ఉన్న తన చిప్ప వంటి దానిలోనికి వెళ్ళిపోతాయి. ఎంత ఎత్తు ఉన్నా ఏ జీవి చేతికి చిక్కినా దాని ప్రాణానికి ప్రమాదము లేదు. అయితే ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువారు కూడా మనకు రక్షణ కవచములా ఉన్నాడు. ఆయన రక్షణ కంగారు కంటే, తాబేలు కంటే కూడా బలమైనది. బుల్లెట్ ప్రూఫ్ ఇల్లు కంటే కూడా దృఢమైనది. ఆయనలో దాచబడిన వారికి ఏ హాని జరగదు. యేసు క్రీస్తు ప్రభువును సిలువ వేసి చంపాము అని వారి శత్రువులు అనుకున్నారు. ఆయనను ఎవరైనా చంపగలరా? ఆలోచించండి. ఆయనే జీవాధిపతి. అందుకే ఆయన తిరిగి మూడవ రోజు లేపబడ్డాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నువ్వు దేని గురించి భయపడుతున్నావో, ప్రాణహాని ఉంది, ఎవరైనా ఏమైనా చేస్తారు అని కృంగిపోతున్నావేమో, దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన ప్రకటిస్తున్నాడు, నేనున్నాను, నువ్వు నాలో దాచబడి ఉన్నావు, కాబట్టి కలవరపడకు అని ఈ రాత్రి ఆయన వాగ్దానము చేస్తున్నాడు. నీ జీవము ఏ మనిషి చేతిలో లేదు, ఏ శత్రువు చేతిలో లేదు. ఎవరో భయపెడితే, ఎవరో నిన్ను బెదిరిస్తే పోయేది కాదు నీ జీవము. దేవుని చేతిలో, ఆయన రెక్కల నీడలో నీవు, నేను, మనమందరమున్నాం. ఆయన రక్షణ నీకు ఆవరించి ఉంది. ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతాడు. నీ అనారోగ్య సమస్యల నుండి విడిపిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ధైర్యముగా ఉండి శక్తి చేత ఉత్సాహముతో ముందుకు సాగండి. అంత మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మ నిత్యము అగ్నికి కాలిపోకుండా దేవుడు నిన్ను దాచి ఉంచాడు. నిత్య ఆనందమైన స్థలములో నీవుంటావు అనే నిరీక్షణతో విశ్వాసముతో జీవించు. దేవుడి మాటలను మన హృదయములో ఫలింపజేయలాగున ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి వాక్య భాగమును బట్టి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఉన్నతమైన శ్రేష్టమైన మీ వాక్కులను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. అద్భుతమైన రీతిగా మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. తండ్రి, నీవున్నవాడవు, అనువాడవు, నువ్వు జీవాధిపతివి. అయ్యా, మీకే స్తోత్రాలు. ఈ రాత్రి మీ పరిశుద్ధమైన వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. మీ వాక్యము బలమైనది అయ్యా, రెండంచులు గల ఖడ్గము వంటిది. తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రభువా, ఎందరైతే ఈ రాత్రి వాక్యము విన్నారో అయ్యా, వారి యొక్క జీవము మీతో కూడా మీ అందు దాచబడి ఉన్నదని తండ్రి లేఖనము ద్వారా సూటిగా మీరు మాతో మాట్లాడారు. మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి ఆదరించిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, కంగారు తన పిల్లలను ఎలా కాపాడుకుంటుందో, తాబేలు తనను తాను ఎలా రక్షించుకుంటుందో అదే విధముగా మాలో ఉన్న దేవుడవు, మాకు రక్షణ కవచంగా ఉన్న దేవుడవు. అయ్యా, నీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. తండ్రి, మా శత్రువుల పన్నాగాల నుండి, మా యొక్క విరోధుల పన్నాగాల నుండి మమ్మల్ని రక్షించగల సమర్థుడవని నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, మీ చేతిలో మేముండగా ఏ శత్రువు మమ్మల్ని ఏమి చేయలేడని మాకు తెలుసు. అయ్యా, బిడ్డలందరినీ ధైర్యపరచండి తండ్రి. ఏ సమస్యలతో ఉన్నా, ఇరుకులతో ఉన్నా, ఇబ్బందులతో ఉన్నా ప్రతి బిడ్డతో ఈ రాత్రి మీరు మాట్లాడి ప్రతి విధమైనటువంటి సమస్యల నుండి బిడ్డలను లేవనెత్తి మీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ దారి కానరాక అయా ఆవేదనతో ఎంతమంది బిడ్డలైతే రాత్రున్నారో వారందరి జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారములను తొలగించి బిడ్డలను శాంతి సమాధానాలతో నింపమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో, అనానుకూల స్థలాల్లో ఉండి అయా వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాల్లో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా మారు మనస్సు పొంది మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, వృద్ధాప్యంలో వచ్చే ప్రతి విధమైనటువంటి అనారోగ్యాల నుంచి బిడ్డలను లేవనెత్తి అయా ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక ఎంతమంది కృంగిన స్థితిలో ఉన్నారో వారందరికీ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు కన్నీరు కారుస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డని జ్ఞాపకము చేసుకుని తనకు విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డను తప్పించి బిడ్డను సంతోషముగా క్షేమముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ అయ్యా మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.